నమస్తే అండి. ఇది నల్లేరు కాడ అట్టు. చూసారా ఎంత బాగా వచ్చిందో? తింటే చాలా చాలా కమ్మగా ఉంది. ఇది మంచి ఆరోగ్యమైన ఫుడ్ అండి. ఎలా చేశానా అనుకుంటున్నారా? నల్లేరు కాడ బాగు చేసేసి చక్కగా ముక్కలు కోసేసి అన్ని ముక్కలు అన్ని బియ్యం నానబెట్టాను రాత్రి. అవి కారానికి సరిపడే పచ్చిమిర్చి కొంచెం అల్లం వేసి ఉప్పు మిక్సీ పట్టేసాను మెత్తగా. అంతేనండి. ఇలాగా అట్టేసానా, కొంచెం జీలకర్ర జిమ్మేనా, కాస్త వెన్నేసాను. చూసారా? కానీ మీకు చెప్పడం కాదండి, చాలా కమ్మగా చాలా బాగుంది. కానీ దీనికి కొంచెం దురద అనే గుణం ఉంటుంది. కానీ మనం వంట ఇలా అట్టేసినా పచ్చడి చేసినా ఆ దురద అనేది తెలీదు. కానీ మంచి ఆరోగ్యమైన ఫుడ్డు. ఎందుకనంటే నరాలు మనకి ఎముకల్ని బలపరుస్తుంది, నరాలను కూడా బలపరుస్తుందట. అయితే పిల్లలకి ఇలా వేసి పెడితే పెసరట్టు ఏదోలాగా, కానీ పెసరట్టు కన్నా కూడా చాలా బాగుంది. మీకు ఏదో చెప్పడం కోసం కాదండి, ప్రమాణకం సాక్షిగా చెప్తున్నాను. ఆరోగ్యమైన ఫుడ్ కూడా ఇంత రుచిగా ఉంటుంది. మనం ఏదన్నా ఆరోగ్యం బాగుంటుంది అంటే దాన్ని పెద్దగా శ్రద్ధ చెయ్యం. ఎందుకంటే ఏదో మందులాగా తింటానికి భయపడిపోతాం. అదే కనుక మనకు ఆరోగ్యానికి అంత బలాన్ని ఇవ్వదు, అంత ఇది కాదు. అయినా అది ఎంత పెడితే అంత తినేయాలి అనుకుంటాం కదా. కానీ ఇలాంటివి కూడా చేసుకుంటూ ఉండాలి. నల్లేరు కాడ లభిస్తే పచ్చడి చేసుకోండి, కారపొడి చేసుకోండి. నేను చేసి పెడుతున్నాను, వీడియోలు చూడండి. అలానే ఇలా అట్టు కూడా వేసుకోండి. చూసారా చక్కగా.